అందరికీ నమస్కారం. నిన్న ఈరోజు చూస్తే ఎన్డీఏ ప్రభుత్వం పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయల ప్యాకేజీని ప్రకటించింది విశాఖ ఉక్కు దాన్ని కాపాడాలని. నష్టాల్లో ఉన్నటువంటి ఫ్యాక్టరీని కాసంత ఈ విధమైన ఆర్థిక సహకారం చేసి ఈ ప్యాకేజీని ప్రకటించటం వల్ల పూర్తి సమస్య పరిష్కారం ఎట్టి పరిస్థితిలో కాదు. నాలుగు సంవత్సరాల కార్మిక ఉద్యమం, వామపక్ష కార్మిక ఉద్యమాలు చేపట్టడం వల్ల కేంద్ర ప్రభుత్వం ఈ ప్యాకేజీని కూడా ప్రకటించింది తప్ప వేరొకటి కాదు. ఈ ప్యాకేజీ వల్ల విశాఖ ఉక్కుని సంపూర్ణంగా సమస్య పరిష్కారం అవుతుందన్నటువంటి ఆలోచన దిశగా ఎవరు ఆలోచించొద్దని చెప్పేసి ఈ సందర్భంగా వామపక్ష కార్మిక ఉద్యమ నాయకులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దీని వెనక నుంచి కూడా బాగా మనం ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో కూడా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని మోసం చేసింది. ప్రత్యేక ప్యాకేజ్ కాకుండా ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చేసరికి ఆనాడు చంద్రబాబు నాయుడు అయితే చాలా ఇప్పటిలాగే ఉబ్బు తబ్బిబ్బైపోయి ఓ పెద్ద గొప్పలు చెప్పుకొని ప్రగల్భాలు పలికి ఓ ఆనంద తేలి కేలిలాదాలతో తేలి మునిగాడారు ఈ మన ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు సేమ్ అదే పొజిషను. శాశ్వత పరిష్కారానికి అవసరమైనటువంటి సొంత గనులు ప్రైవేటు పరాన్ని విరమించుకుంటున్నామని ప్రకటన చేస్తే తప్ప ఇది సంపూర్ణ విజయంగా కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను వామపక్ష కార్మిక ఉద్యమ కార్మికులకు, కార్యకర్తలకు, నాయకులకు ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎట్టి పరిస్థితిలో ఇది సరైనటువంటి పరిష్కార మార్గం కాదు. ఇప్పటికే ఉన్న ఉన్న గనులన్నీ కూడాను, సంపద అంతా కూడాను అంబానీ, అదానీ, మరి వీరమోడి లాంటి పెత్తందారులకు అందరికి కూడాను ప్రకృతి సంపద అపారమైనటువంటి ఖనిజ ఖనిజ సంపదను వాళ్ళ చేతుల్లోకి వెళ్ళింది. కనుకనే విశాఖ ఉక్కుకు రావాల్సినటువంటి ఇబ్బందులు జరిగాయి. అంచేత ఇది సంపూర్ణంగా కేంద్ర ప్రభుత్వం మళ్ళీ పునఃపరిశీలన చేసి ప్యాకేజీ కన్నా ప్రత్యేక గనులు ఇచ్చి ప్రైవేటీకరణను విరమింప చేసుకోవాలని చెప్పేసి నేను కేంద్ర ప్రభుత్వానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు కానీ వీళ్ళందరూ కూడా ఏడు నెలలు శ్రమ పడ్డామంటారు. ఏం పడ్డారయ్యా ఏడు నెలలు మీ శ్రమ? నాలుగు సంవత్సరాలు వామపక్ష కార్మిక ఉద్యమం నడుస్తూ ఉంటే మీరు ఏడు నెలలు శ్రమపడి సాధించేశారా? ఒక్క మంత్రి అక్కడికి వెళ్ళాడా? ఒక ఎమ్మెల్యే వెళ్ళాడా? ఇది గుర్తుంచుకోండి.